ఇదే పని తిప్పుకురా. జమకల ఇవి వారినే. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి చూస్తున్నారు కదా, దేశీయ పేరు కాడి యొక్క నడక భరోసా కూడా చూశారు. కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళునే అంటారా కాడి?
వేసినాను.
ఏం చెప్పినారు ఇక మార్కెట్లో రేట్ కాను?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand friends. మరి లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఏనా ఇప్పుడు పరిగెత్తినట్టే ఉన్నాయి, గెలానికి కూడా హుషారా?
బాగా గెలానికి నెంబర్ వన్ హుషారు.
సేద్యానికైతే ఏ పనికైనా గ్యారంటీ అంటారు.
గ్యారంటీ.
ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మలుగులను.
మలుగోలు వాసస్సులు, మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పండి.
Nine three nine two six four five eight two eight.
Nine three nine two six four five eight First two eight అట. ప్రస్తుతానికి ఇది ఒక జత తెచ్చినారా ఈ వారం?
అవునా.
రైట్ ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.